మాట్లాడత రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్య పాలన మూగజీవాల చావుకొచ్చింది వేములవాడ కోడెల మరణం తెలంగాణకు అరిష్టం వారం రోజుల సమయంలో వేములవాడ దేవస్థానంలో భక్తులు సమర్పించిన కోడెలు మరణించడం ఇది చాలా దురదృష్టకరం ఇది రాష్ట్రానికి అరిష్టం దీనివల్ల భక్తుల మనోభావాలు కూడా బాగా దెబ్బతింటా ఉన్నాయి రోజు కోడలు చనిపోతున్నా కూడా ప్రభుత్వం లో కనీసం చలనం లేదు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు ఒక వారం రోజుల్లో ఇరవై ఆరు కోడలు మరణించాయి మరికొన్ని కోడలు అనారోగ్యం పాలై చావు బతుకుల్లో కొట్టుబిట్టాడుతూ ఉన్నాయి అయినా ప్రభుత్వం వాటిని రక్షించే ప్రయత్నం కూడా రోజు చేయడం లేదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే దేవుడి మీద ఒట్టు పెట్టి పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పడం వల్ల ఇలా తెలంగాణకు శాపంగా మారింది దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పితే అది శాపంగా మారింది ఇంకొక వైపు వేములవాడ దేవస్థానంలో కోడెలు మరణించడం ఈ రాష్ట్రానికి అరిష్టంగా మారుతా ఉంది నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని కోడల కోడలికి పచ్చి గడ్డేసేంత డబ్బు లేదా ఈ రాష్ట్రంలో ఇంత కుడిదు పెట్టి ఇంత గడ్డేసే సామర్థ్యం లేకుండా పోయిందా ఎందుకు వేములవాడ దేవాలయం మీద మీరు శీతకన్ను ప్రదర్శిస్తా ఉన్నారు ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు పతాక శీర్షికన పత్రికల్లో వార్తలు వస్తున్నా మీడియాలో వస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించడం లేదు మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది మీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు మీ కలెక్టర్ ఏం చేస్తా ఉన్నాడు మీ యొక్క పశుసంవర్దక శాఖ ఏం చేస్తా ఉంది దేవాదాయ శాఖ ఏం చేస్తా ఉంది అందరు నిద్రపోతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ వేములవాడ రాజన్న అంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్తులు ఎంతో భక్తితో ఆ కోడలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు ఇలా భక్తులు సమర్పించిన కోడలను కాపాడలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నింట్లా నిర్లక్ష్యమే చివరికి దేవాలయాల మీద కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు ఇంత గడ్డేసి గుర్దు పెట్టే తెలివి లేదా ఇంకా కోడల్ని కాపాడే సూయి లేదా మీకు రోజు ఐదు పది చనిపోతుంటే కూడా ప్రభుత్వం స్పందించదాని నేను అడుగుతా ఉన్నాను అనే రైతు ఇలా ఆత్మహత్య ప్రయత్నం చేసాడు ఆయన భూమికి డబ్బులు రావడం లేదు అదేవిధంగా సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం భిక్షపతి నర్సనపేట గ్రామానికి చెందిన భిక్షపతి ఇలా ఆత్మహత్య చేసుకుని చనిపోయిన పరిస్థితి ఉన్నది ఇలా బిక్షపతి చావుకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం నర్సనపేట గ్రామం మర్కుక్ మండల భిక్షపతి ఎందుకు చనిపోయిండు పద్దెనిమిది నెల డబ్బులు వస్తలేవు ఆయనకు నోటిఫికేషన్ ఇచ్చారు ఇప్పటిదాకా డబ్బులు ఇస్తలేరు పాపం కాళ్ళ చెప్పులు అరిగేటట్టుగా రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులు కలెక్టరేట్ల చుట్టూ ఆఫీసుల చుట్టూ ఇవాళ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇంత దుర్మార్గంగా అయిపోయి వేమలాడ రాజన్న క్షేత్రంలో అన్నం అన్నబెట్ట మన మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ ఆ మానసిక రోగులకు కూడా అన్నం పెట్టే శాతగాన్ని ప్రభుత్వం కోడెలకు గడిపెట్టే శాతంపై మానసిక రోగులకు అన్నం పెట్టే శాత కాని ప్రభుత్వం నీ ప్రభుత్వం